Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. మనం 1 లీటర్ ప్యాకెట్ పాలతో నెలకి అర లీటర్ కంటే ఎక్కువ నెయ్యిని ఎలా పొందాలో చూద్దాం. అయితే ఇక్కడ మనం ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. పాలు కాగపెట్టే దగ్గర నుంచి తోడు పెట్టడం, మీగడ సపరేట్ చేయటం, వెన్న తీయటం, ఫైనల్గా వెన్న కరిగించి నెయ్యి ఎలా పొందాలో ఇదంతా చిన్న చిన్న టిప్స్తో తెలుసుకుందాం. పాలల్లో ఉన్న ఫ్యాట్ మొత్తం తీసేస్తున్నాం కాబట్టి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఈ పాలు పెరుగు వాడుకోవచ్చు. ఆ నెయ్యి చూడండి ఎంత బాగా డ్రాప్ డ్రాప్గా పడుతుందో, పూస పూసగా బాగుంది కదా. ఇప్పుడు ప్యాకెట్లో ఉన్న పాలు మొత్తం గిన్నెలోకి పోసుకొని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత అలా పైన మందంగా ఒక లేయర్ లాగా కడుతుంది. ఇప్పుడు మనకు అవసరమైన పాలని మనం కొంచెం అట్లా షేక్ చేసుకుంటూ వంచితే పాలతో పాటు మీగడ కూడా వచ్చేస్తుంది. పెరుగు కోసం అవసరమైన పాలు మీగడతో సహా గిన్నెలోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా తోడు వేయాలో చూద్దాం. పాలు కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, బాగా వేడిగా ఉండకూడదు, అలాగని పూర్తిగా చల్లగాను ఉండకూడదు. సైడ్ నుంచి కొద్దిగా లైట్గా కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకుని మీగడని డిస్టర్బ్ చేయకుండా అలా వేసి ఇంకా మనం మూత పెట్టేస్తే తోడుకుంటాయి అన్నమాట. పాలని ఉదయము సాయంత్రం 6 లోపు ఒకసారి కాగబెడితే మీగడ మందంగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది 30 డేస్ నుంచి కలెక్ట్ చేసిన పెరుగు వెన్న తీయటానికి ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టినవి అవి 2 గిన్నెలండి.
మీద మీగడండి.
ఇప్పుడు ఎలా తీయాలి అనేది మీకు తెలియటం కోసం మళ్ళీ ఇప్పుడు పెరుగు మీద మీగడ తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక పక్క నుంచి షార్ప్గా ఉన్న స్పూన్ తోటి లైట్గా అలా రోల్ చేస్తున్నట్టుగా లాగితే ఒక సైడ్కి వచ్చేస్తుంది. అది మొత్తం తీసి ఆ గిన్నెలోకి వేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు కూలింగ్ తగ్గకుండా ఉన్నప్పుడే ఆ గిన్నెలోదంతా మీగడ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఎందుకంటే రెండిట్లో ఉన్నది మిక్సీ జార్కి సరిపోదండి. ఇప్పుడు ఒకటి మాత్రం వేసిన తర్వాత వాటర్ కూడా కూల్ వాటర్ పోయాలి. ఇప్పుడు 1 మినిట్ వరకు మిక్సీలో వేసిన తర్వాత గ్రైండ్ చేయాలండి. ఫస్ట్లో స్పీడు, తర్వాత హై స్పీడు, ఫస్ట్లో స్పీడు తర్వాత హై స్పీడు, అలా స్పీడ్ అడ్జస్ట్ చేసుకుంటూ గ్రైండ్ చేయాలండి. 1 మినిట్ తర్వాత ఓపెన్ చేస్తే మీకు ఏమన్నా కొంచెం మిక్సీకి వెన్న అవ్వలేదు అనిపిస్తే మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేయొచ్చండి. అప్పుడు మీకు నీట్గా వచ్చేస్తుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి మిక్సీకి వేస్తే సరిపోతుంది.
చూస్తున్నారు కదా వెన్న ఎంత బాగా వస్తుందో. ఇది ఒక గిన్నెలోది మాత్రమేనండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి వేసుకుందాం, ఎందుకంటే మిక్సీ జార్కి అంతే కెపాసిటీ ఉంది, ఇంకెక్కువ వేసినా పట్టదని. చూడండి, ఫస్ట్ టైం తీసిన దానిలో అంత వెన్న వచ్చింది. మీరేంటంటే ఒకవేళ మిక్సీకి వేసినప్పుడు ఒక్కోసారి పలచగా అనిపిస్తుంది, కంగారు పడాల్సిన పని ఏం లేదు. మళ్ళీ ఇంకొకసారి కొంచెం అట్లా వెయిట్ చేసి మళ్ళీ మిక్సీకి వేసారంటే చక్కగా వచ్చేస్తుంది. మీకు సౌండ్ కూడా తెలుస్తుంది డిఫరెన్సు. కొంచెం టకటకా అని కొట్టుకుంటున్నట్టుగా ఇది మిక్సీ జారే కొంచెం షేక్ అవుతుంది ఈ వెన్న అయినప్పుడు, అది మీకు తెలిసిపోతుంది అనమాట. కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఇప్పుడు వెన్నని కొంచెం నీళ్లు పోసి కడుక్కుంటే మనకు అది ఎక్కువగా అదేమో నల్లగా ఇది వస్తుంది కదా, గోదావరి అంటారు, అది రాకుండా ఉంటుంది. అదే అది మొత్తం కడిగేసిన తర్వాత ఆ నీళ్ళు మొత్తం వంచేసుకొని ఇక అంతేనండి. వేడి చేసుకుంటే ఎలా కరుగుతుందో చూడండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో. ఈ నెయ్యికి అలవాటు పడ్డారంటే మళ్ళీ మీరు ఎక్కడ కొనేదానికి కూడా చూడరు. ఇది మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెయిట్ చేసైనా మళ్ళీ మీరు ఈ నెయ్యే చేసి ఇలాగే చేసుకొని వాడుకుంటారు. నేను నెయ్యి ఎలా తయారు చేశానో మీరు అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, ఇప్పుడు ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసాను. అది క్రిస్పీగా వచ్చి ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేము. మళ్ళీ అయితేమో మెంతులు అనమాట, ఒక 4-5 మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది ఇంకా కూడా. ఇంకంతేనండి. ఫిల్టర్ చేసుకుంటే గుమగుమలాడే నెయ్యి తయారైపోయినట్లే. కలర్ కూడా నెయ్యి కాగపెట్టేటప్పుడు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేటట్టు చూడాలండి. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకొంచెం అది మెల్ట్ అవుతూ ఉంటుంది, అందుకని పూర్తిగా కలర్ చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి. కొంతమంది పాలు తెచ్చిన వెమ్మటే కాఫీ టీలకి వాడేస్తుంటారు కాగపెట్టకుండా. ఆ మిగిలిన పాలు కాగబెడితే ఎక్కువ మీగడ రాదండి, మీగడంతా కాఫీ టీల్లోకి వెళ్ళిపోతుంది. అది గమనించుకొని మొత్తం ఒకసారి కాగబెట్టి మీగడ కట్టిన తర్వాత మీగడ సపరేట్ చేసి పాలు వాడుకోవాలి. ఇంకా అంతేనండి. Thank you for watching.